తులారాశి యొక్క ఫలితాన్ని కనుక చూసినట్లయితే చాలా చక్కగా ఉంది. కుటుంబ సౌఖ్యం ఉంది. వ్యవహారాదుల్లో చాలా చక్కటి చురుకుదనం కూడా కనిపిస్తుంది. అధికారుల అండదండలతో కార్యసాధనకి ఉపక్రమిస్తారు. బంధుమిత్ర సమాదరణ బాగా జరుగుతుంది. వ్యక్తి వి వ్యక్తిగత విషయాలలో ఇతరుల జోక్యంతో స్వల్ప వివాదాలు సంభవించడానికి ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి వ్యక్తిగత విషయాల్ని మీరు ఎవరితోనూ కూడాను మాట్లాడకూడదు ఈ నెలంతా కూడాను. ఎందుచేతనంటే ఇంటి గుట్టు అనేటువంటిది చాలా గొప్పది. ఇంటి గుట్టు ఎప్పుడూ కూడాను పది మందికి చెప్పకూడదు. అలాగే సంపాదించే సంపాదన కూడా చెప్పకూడదు. నా బ్యాంక్ బ్యాలెన్స్ ఇంత ఉంది, నాకేం తక్కువ అంటే దిష్టి తగులుతుంది. రేపటి నుంచి బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిపోతుంది. ఏదోలేండి ఇట్లా కొట్టుకుంటున్నాను ఈశ్వర అనుగ్రహంతో, చాలా కష్టపడితే కానీ ఫలితం రావట్లేదు. రోజువారీ జీవితంలో మాదేముందండి, ఏదో ఐదుగురు నలుగురు ఒకసారి చేతులు చూపించుకుంటారు వెళ్తారు, మాది కూడా బ్రతికైనా ఏదో సాగిస్తున్నాం దేవుడు ఇచ్చిన వరంతో అని చెప్పుకోవాలి ఎవడైనా. ఇలా అయితేనే వాళ్ళకి దిష్టి తగలకుండా ఉంటుంది. లేకపోతే పొద్దుగులు వీళ్ళకి దిష్టే, ఓ కిలో మిరపకాయలు తీయాల్సి వస్తుంది. అందుచేత ఈ రాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. తులారాశి వాళ్ళు తప్పనిసరిగా చండీ యాగంలో పాల్గొనాలి ఈ నెల. అమ్మవారి యాగం, చండీ యాగం, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి కదా. అందుచేత చండీ యాగంలో పాల్గొంటే మంచిది. వీళ్ళు అమ్మవారిని కుంకుమ పూజ చేయించుకోవాలి. గురు శుక్ర సోమవారాలు కలిసి వస్తాయి. ఎరుపు రంగు చాలా బాగా కలిసి వస్తుంది. వీళ్ళు ఉత్తర తూర్పు దిక్కులకు ప్రయాణాలు చేయటం చాలా మంచిదిగా చెప్పాల్సి ఉంటుంది. ఇకపోతే వృశ్చిక రాశి.